అందరికీ నమస్కారం. Telugu రాదా లేక చేదా? ఈ మాట ఎందుకన్నా ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ ఫిబ్రవరి 21న అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం. అంటే దాని అర్థము ఒక్కరోజే తెలుగులో మాట్లాడి మిగతా రోజులు మాట్లాడొద్దని కాదు. తెలుగు భాష గురించి ఎంత చెప్పినా తక్కువే. ప్రపంచంలోనే ఎక్కువ అక్షరమాల కలిగిన భాష మన Telugu. పాల కన్నా, పంచదార కన్నా, తేనె కన్నా తీయని భాష మన Telugu. దేశ భాషలందు Telugu లెస్స అన్నారు శ్రీకృష్ణదేవరాయలు. కానీ ఇప్పుడు మనం Telugu అంటేనే ఆమడ దూరంలో ఉంటున్నాం. హిందీ మరియు బెంగాలీతో పాటు ఒకటి కంటే ఎక్కువ రాష్ట్రాల్లో అధికారిక హోదా కలిగిన కొన్ని భాషల్లో Telugu ఒకటి. యునెస్కో ఒక రీసెర్చ్ ప్రకారం మన పిల్లలు ఎవరైతే second language or additional language నేర్చుకోవాలనుకుంటారో వాళ్ళకి ప్రైమరీ లాంగ్వేజ్ mother tongue అయితే ఏ భాష అయినా తొందరగా నేర్చుకుంటారట. అయినా నేను ఇంగ్లీష్ మాట్లాడొద్దు అనట్లేదు, అది మనందరికీ అవసరం. కానీ వ్యసనం కాకూడదు. ప్రతి 10 సంవత్సరాలకి ఒక భాష అంతరించిపోతుంది. అలా జరగకూడదంటే మన వంతు ప్రయత్నం మనం చేయాలి. అయినా ఒక భాష అంతరించిపోవడం అంటే మన పండుగలు, సంప్రదాయాలు, కళలు, సాహిత్యం ఇలా ఎన్నో అంతరించిపోతాయి. అలా ఏమాత్రం జరగకూడదన్న తల్లిదండ్రుల్లో కనీసం ఎవరైనా ఒకరు పిల్లలతో తెలుగులో మాట్లాడించడం, రాయించడం చేస్తూ ఉండాలి. వాళ్ళకి తెలుగులో భగవద్గీత, రామాయణం, మహాభారతం లాంటివి చెప్తూ ఉండాలి. తెలుగులో గొప్ప గొప్ప కవుల గురించి వివరిస్తూ ఉండాలి. అయినా మన వాళ్ళందరూ ఇంగ్లీష్ అనేది నాలెడ్జ్ అనుకుంటారు, but it's just a language. మనమందరం కలిసి మన మాతృభాషని కాపాడుకుందాం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.